పట్టణంలో అర్ధరాత్రి దుండగులు బీభత్సం సృష్టించారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని 1వ వార్డులో పార్వతీనగర్లో సిద్దిక్ అనే వ్యక్తి ఇంట్లో చోరీ చోటు చేసుకుంది. 1 గంట సమయంలో నమాజ్కు వెళ్లి తిరిగి వచ్చి చూడగా దుండగులు ఇంటి తాళాలు, బీరువా తాళాలు పగలగొట్టి దుండగులు 35,000 నగదు, 3 ఉంగరాలు చోరీ చేసినట్లు బాధితుడు సిద్దిక్ వాపోయారు.
అది ఎంత దీనికి కూడా కీ వేసినారా?
పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రాయదుర్గం పట్టణ సిఐ శ్రీనివాసులు ఘటనా స్థలానికి
ఇవి కూడా వచ్చేసినారా?
అంటే ఆ పక్క కిచెన్లో ఉండేవి బయట తెచ్చినారు ఇవే.
చేరుకుని దర్యాప్తు ప్రారంభించినట్టు ఆయన తెలియజేయడం జరిగింది.
ఈ రాడ్ మా
ఎక్స్ట్రా తెచ్చుకోండి.
కరెక్ట్ రాత్రి 1:45కి మేము ఇక్కడ వచ్చినామన్నా. 40 అట్లా ఉండొచ్చు టైం. అవి ముట్టుకోవద్దని సార్ చెప్తే దానికి వాకింగ్ చేస్తారు.
లేదు, ముట్టుకోకూడదు.
ఏడ మేము నైట్ మళ్ళీ పొద్దున్న కూడా ఒప్పొద్దు.
ఈ పక్క రాలేదు చూసి నిన్న మా వచ్చింది కదంతా చూస్తుంది రాలే అట్లా వెనక నుంచి అట్లా పోయినారు.
చూస్తున్నారా మీరు?
కాదు అది అన్నా, దేవుని దయాలన్నా గోల్డ్ ఎట్లెట్లో ఐటమ్లో అది తీసుకుపోయినారు.
మీ సామాన్లే వాడుకొని మీ
మా సామాన్లే తీసుకున్నారు. మేము నిన్న రాత్రి 9:45కి మేము మసీదులకి మేము నమాజ్కి పోయినాము, మా జాగండి అని. మేము మళ్ళీ రాత్రి నమాజ్ చేసుకొచ్చి 1:40కి వచ్చినాము ఇంటి దగ్గర. అప్పుడు ఇంట్లో తాళాలన్నీ పగలగొట్టినారు. పగలగొట్టి బీరువాలు అంతా పగలగొట్టి డబ్బులు 3 ఉంగరాలు పోయినాయి. 35,000 క్యాష్, 3 ఉంగరాలు పోయినాయి. వెనక నుంచి ఓపెన్ చేసుకొని పారిపోయినారు వాళ్ళు. రాత్రి మళ్ళీ సిఐ సార్కి ఫోన్ చేస్తే సిఐ సార్ వచ్చి అంతా చూసుకొని పోయినారు. మళ్ళీ మార్నింగ్ వచ్చి మేము క్విల్స్ అదే టీం తీపి డాగ్ స్క్వాడ్ వాళ్ళకి పిలిపించి మాట్లాడతాము అని చెప్పిపోయినారు సార్.
ఎట్లా జరిగింది లోపల? ఏం దేంతో బ్రేక్ చేసినారు? తాళాలు ఎట్లా పగలు?
అది కత్తి, రాడు, ఇనుప రాడుతో, కత్తితో, స్క్రూ డ్రైవర్ అవన్నీ ఉన్నాయి సార్. అట్లా
ఎంత అమౌంట్ పోయింది?
35,000 క్యాష్. 50,000 ఉండే, 50,000లో మేము 15,000 వాడుకున్నాము పండగ ఖర్చులకి. ఇంకా 35,000 క్యాష్, 3 ఉంగరాలు పోయినాయి అంతే.
అంటే ఏ తాళాలు పగలు కొట్టినారు?
ఒకటే తాళం పగలగొట్టినారు సార్. ఆ తాళం పగలగొట్టిన తాళం కూడా లేదు. మేము ఈ రోజు వరకు ఒకటి కూడా ఏమి కాలేదు ఇట్లా. ఇదే ఫస్ట్ టైం ఇట్లా అయిండేది మా ఇంట్లో.